ఈరోజు చాలా ఇంపార్టెంట్ టాపిక్ నిన్న అనుకున్నాం కదా, అదేనండి. పిల్లల్ని హాస్టల్కు పంపాలనుకుంటాం. ఆల్రెడీ కొంతమంది పంపేస్తుంటారు. పంపిన తర్వాత చాలా ఇబ్బందులు ఉంటాయి. పంపాలి అనుకునే వాళ్ళకి చాలా చాలా డౌట్లు ఉంటాయి. ఎందుకంటారా, మన ఇండియన్ కాంటెక్స్ట్లో ముఖ్యంగా మన తెలుగు వాళ్ళకి ప్రేమాభిమానాలు, ఎఫెక్షన్స్ చాలా ఎక్కువ కదా, మామూలుగా ఉండవు. పిల్లాడు రేపు అక్కడికి వెళ్ళేమని ఇబ్బంది పడిపోతాడేమో, వాడు ఏదైనా ఇబ్బంది పడితే భవిష్యత్తులో మనల్ని ఏమైనా అనుకుంటాడేమో, తిట్టుకుంటాడేమో, వాడిని హాస్టల్లో పడేసినట్టుగా మనల్ని కూడా తీసుకెళ్ళి వృద్ధాశ్రమంలో ఎక్కడైనా పడేస్తాడేమో అనే భయాలు చాలా మందికి ఉంటాయి. కొంతమంది తల్లిదండ్రులు తెగించేసి, అబ్బే నువ్వు ఎక్కడుంటే పనికిరావు, నీతో ఇక్కడ అసలు పని అవ్వదు, పద నిన్ను హాస్టల్లో జాయిన్ చేస్తాం అని చెప్పి బలవంతంగానో ఏదో రకంగా నచ్చజెప్పేసో, ఫ్రెండ్స్ని చూపించో, లేకపోతే ఫ్రెండ్స్ని అటాచ్ చేసో, ఏదో ఒక తాయిలం ఆశ చూపించో పంపించేస్తూ ఉంటారు. అసలు పిల్లల్ని హాస్టల్లో పంపించడానికి ఏం చేయాలి, వాళ్ళని మెంటల్గా ఎలా ప్రిపేర్ చేయాలి, అసలు పంపించవచ్చా, పంపించడంలో ఏమన్నా పొరపాటు తప్పులు ఉన్నాయా, అరే మనం హాయిగా ఉండి ఇంట్లో ఉండి పిల్లల్ని హాస్టల్లో పడేయటం ఏంటి, ఇలాంటి ఆలోచనలు కూడా చాలా మందికి ఉంటాయి. ముఖ్యంగా తాతలు బామ్మలు ఉన్న చోట హాస్టల్కి అస్సలు పంపించనివ్వరు. ఇది ఐదు ఆరు క్లాసుల్లో పిల్లలే కాదు, ఇంజనీరింగ్కి వెళ్ళాక కూడా నేను హాస్టల్కి వెళ్ళను, ఇంట్లోనే ఉంటాను, చదువుకుంటాననే పిల్లలు ఉన్నారు. ఇక్కడ ప్రోస్ అండ్ కాన్స్ రెండు ఉన్నాయండి. హాస్టల్లో పంపించాలి అంటే ఇక్కడ మల్టీ ఫ్యాక్ట్ డైమెన్షన్లోకి వెళ్లాల్సి ఉంటుంది. మల్టీ ఫ్యాక్ట్స్ అంటే వాస్తవాలు. పిల్లవాడితో కొన్ని, పిల్లతో కానీ కొన్ని వాస్తవాలు డిస్కస్ చేసిన తర్వాతే పంపాలి. ముందుగా వాడిని హాస్టల్కి పంపడం తప్పు, అదేదో అపరాధం అనేది బుర్రలోంచి తీసేయండి. హాస్టల్కి పంపడం వల్ల కూడా చాలా ప్రయోజనాలు ఉన్నాయి అనే విషయాన్ని మనం కూడా గుర్తుంచుకోవాలి. అలా అని అందరినీ పంపమని కూడా కాదు నా ఉద్దేశం. ముఖ్యమైన విషయం ఏంటంటే పది సంవత్సరాలు దాటాకే హాస్టల్కి పంపే ఆలోచన చేయండి. ఈలోపు పిల్లల్ని సాధ్యమైనంత వరకు ఏమాత్రం అవకాశం ఉన్నా పంపొద్దు అనే చెప్తాను నేను. ఎందుకంటారా, వాళ్ళ పనులు వాళ్ళు చేసుకోలేరు, చిన్న చిన్న పనులు పర్సనల్ హైజీన్ సంబంధించినవి కూడా చేసుకోలేరు, నోరు తెరిచి అడగటం రాదు. సో ఈ వయసు దాటాక బాగుంటుంది, పది సంవత్సరాలు దాటాక. ఇక పది సంవత్సరాలు దాటాక ఈ మల్టీ ఫ్యాక్ట్ అప్రోచ్ అంటున్నాను చూడండి, ఇది ఎట్లా ఉండాలి అనేది ఒకసారి చూద్దాం. ముందు వాడి ఎడ్యుకేషన్ గురించి డిస్కస్ చేయండి. నాన్న అమ్మ, అక్కడ ఎడ్యుకేషన్ అయితే మంచి క్వాలిటీ ఉంటుంది, హాస్టల్లో ప్రత్యేకంగా ట్యూషన్ టీచర్ ఉంటారు, అక్కడే కంటిన్యూ అవుతూ ఉంటుంది, కాస్త ఎక్కువ టైం కేటాయించుకోవడానికి ఉంటుంది. ఇక్కడ డిస్ట్రాక్షన్స్ ఉంటాయి కదా, ఈ డిస్ట్రాక్షన్స్ ఏమీ కూడా లేకుండా ఉంటాయి. ఇలాగా వాడిని కన్విన్స్ చేసే ప్రయత్నం చేస్తే బాగుంటుందండి. తర్వాత ఇండిపెండెన్స్.
ఈ రోజుల్లో చాలామంది పిల్లలు ఇండిపెండెన్స్ కోరుకుంటున్నారు. అమ్మ నాన్న లేకుండా ఉంటే బాగున్ను, మనం ఒక్కళ్ళమే ఉంటే బాగున్ను, ఎందుకు ఫోన్ చూసుకోవడానికి, టీవీ చూసుకోవడానికి, ఫ్రెండ్స్తో కబుర్లు చెప్పుకోవడానికి ఓకే, ఆ ఇండిపెండెన్సే కాదండి, ఇంకా వీడంతట వీడు ఆలోచించడానికి. రేపటి రోజు నువ్వు సొసైటీలోకి రావాలి కదా, రేపటి రోజు నువ్వు చదువుకొని బాగా పైకి రావాలంటే చదువు ఒక్కటే సరిపోదు కదా, నీకంటూ కొన్ని లక్షణాలు, క్వాలిటీస్ ఉండాలి. ఉండాలంటే మాతో ఉంటే రాదు, అమ్మా నాన్న ఎంతసేపు ప్రేమగానే చూస్తారు, కానీ అదే బయటికి వెళ్తే ఖచ్చితంగా ఇండిపెండెన్స్ వచ్చే అవకాశం ఉంటుంది అని చెప్పాలి. అలాగే సోషల్ స్కిల్స్ అండి. ఎంతసేపు అమ్మమ్మని, తాతయ్యని, అమ్మని, నాన్నని, తమ్ముడిని, చెల్లిని పట్టుకొని ఉంటే సోషల్ స్కిల్స్ రావు కదా. కొత్త వ్యక్తులు పరిచయం అవ్వరు, కొత్త వాళ్ళతో తిరగటం అలవాటు అవ్వదు, కొత్త వాళ్ళని అర్థం చేసుకునే కెపాసిటీ కూడా ఉండదు. కాబట్టి సోషల్ స్కిల్స్ కూడా వస్తాయి. సో ఈ స్కిల్స్ కోసమైనా మనకి హాస్టల్ ఉపయోగపడుతుంది అనేది వాడికి, ఆ పాపకి అర్థమయ్యేలాగా కాస్త నిదానంగా చక్కగా చెప్పాలండి. అలాగే డెసిషన్స్లో వాళ్ళని ఇన్వాల్వ్ చేయండి. ఎంతసేపు నువ్వు మాట వింటలేదు కాబట్టి, నువ్వు చదవట్లేదు కాబట్టి, నువ్వు పోరంబోకులాగా తయారవుతున్నావు కాబట్టి నీకు ఇదే మందు, పద హాస్టల్లో పడేస్తాను అనే మాట వచ్చిందంటే కష్టం అండి. వాళ్ళు జాయిన్ అయినా కూడా కష్టమైపోతుంది. అలాంటి మాట వద్దు. సో వాళ్ళను కూడా ఇన్వాల్వ్ చేయండి. ఇప్పుడు చెప్పినవన్నీ చెప్పిన తర్వాత వాడి చాయిస్కి వదిలేయండి. ఏం వదిలేస్తారంటారా? ముందైతే హాస్టల్ ఎక్కడైతే జాయిన్ చేద్దాం అనుకుంటున్నారో వాడిని తీసుకొని అక్కడ ఒక విజిట్ చేయండి. విజిట్ చేశాక హాస్టల్ వాతావరణం, ఆ రూమ్స్, ఆ బెడ్స్ ఎలా ఉంటాయి, టాయిలెట్స్ ఎలా ఉంటాయి, ముఖ్యంగా ఫుడ్ ఇంపార్టెంట్ కదా మన పిల్లలందరికీ, అక్కడ మెస్ ఎలా ఉంది, వాడితో ఒక పూట తినిపించి మీరు కూడా తిని వాడి ఒపీనియన్ తీసుకొని వాడిని ఇన్వాల్వ్ చేయండి. ఇన్వాల్వ్ చేస్తేనే వాడు డిసిషన్ తీసుకుంటాడు. ఆ హాస్టల్ నచ్చలేదనుకోండి, ఓకే ఇంకో హాస్టల్లో జాయిన్ చేయండి. వాడికి నచ్చిన హాస్టల్లో నచ్చిన ఫ్రెండ్స్ ఉన్న చోటే జాయిన్ చేయండి, తప్పేం లేదు. హాస్టల్కి వెళ్ళటం ఇంపార్టెంట్ కదా. చాలా మందికి హాస్టల్కి పంపాలి అని ఉంటుంది, బలవంతంగా అయితే పంపొద్దు అంటాను నేను. అలాగని పంపడం వల్ల కొన్ని చెడు ఉన్నాయి, మంచి కూడా ఉన్నాయి. తర్వాత వచ్చి పాజిటివ్ స్టోరీస్ ఏ అయితే ఉన్నాయో, అంటే చుట్టుపక్కల పిల్లల్లో హాస్టల్లోకి వెళ్ళి మంచి మార్కులు తెచ్చుకొని బాగా చదువుతున్నవాడు, అలాగే మంచి కెరీర్లో స్థిరపడిన వాళ్ళు ఉంటారు కదండి, ఐఏఎస్ ఐపీఎస్లు కొట్టిన వాళ్ళు, ఐఐటీలు, డాక్టర్లు, నీట్లు కొట్టిన వాళ్ళు ఉన్నారు కదా, వాళ్ళ స్టోరీస్ వినిపించండి. వాళ్ళ పేరెంట్స్ ఉంటారు కదా మన ఇంటి దగ్గరలో కానీ, ఆ ఊళ్ళో కానీ, మన ఫ్రెండ్ సర్కిల్లో కానీ, వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళి వీడికి ఎక్స్ప్లెయిన్ చేయించండి, వీడితో మాట్లాడించండి. అప్పుడు కాస్తో కోస్తో పని అయ్యే అవకాశం అయితే ఉంటుందండి. తర్వాత ఇంకా బుక్స్ అండ్ మూవీస్ ఉంటాయండి. హాస్టల్కి సంబంధించి కొన్ని బుక్స్ ఉన్నాయి, కొన్ని మూవీస్ ఉన్నాయి. I mean పాజిటివ్గా పాజిటివ్గా హాస్టల్ వాతావరణాన్ని చూపించే బుక్స్ అంటే తక్కువలేండి. యూట్యూబ్ కానీ కొన్ని మూవీస్ వస్తున్నాయి ఈ మధ్యకాలంలో. హాస్టల్లో ఉండటం వల్ల ఇంత బాగుంటుంది లైఫ్, ఇలా ఉంటుంది, ఎంతమందితో ఎంజాయ్ చేయొచ్చు, చదువుకు చదువు కూడా బాగా వస్తుంది, ఇలాంటివన్నీ కూడా నేర్చుకునే అవకాశం ఉంటుంది. కాబట్టి ఆ తర్వాత వచ్చి ముఖ్యంగా కొన్ని ఇష్యూస్ ఉన్నాయండి. మన పిల్లాడితో ఈ ఇష్యూస్ అయితే డిస్కస్ చేయాలి. ఎప్పుడు హాస్టల్కి పంపించాలి అనుకునే ముందే ఇవైతే డిస్కస్ చేయండి. ఏమంటారా, మనవాడు ఇంట్లో పొద్దుస్తమాను ఏం పని చేస్తాడో మీకు తెలుసు, పొద్దుగుకే దాకా ఏం చేస్తాడో తెలుసు. ఎనిమిదింటికి తొమ్మిదింటికి లెగిసి అప్పటికప్పుడు రెడీ అయ్యి కనీసం పక్క బట్టలు సర్దుకోవడం రాదు. ఉదయం లేచిన దగ్గర నుంచి పక్క బట్టలు సర్దుకోవడం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు వాటర్ బాటిల్ పెట్టడం వరకు అమ్మో నాన్నో ఇంకొకళ్ళు చేయాలి చేయించుకుంటారే కానీ వీళ్ళు స్వతహాగా చేసుకోరు. సో ఇవన్నీ జాగ్రత్తగా ఎక్స్ప్లెయిన్ చేయాలి. డైలీ రొటీన్, హాస్టల్లో డైలీ రొటీన్ ఎలా ఉంటుంది, ఎన్నింటికి లేపుతారు, ఎవరు లేపుతారు, లేపిన తర్వాత ఏం చేయాలి, ఆ తర్వాత ఏం చేయాలి, ఆ తర్వాత క్లాసెస్ ఎట్లా ఉంటాయి, వచ్చాక ఏం చేయాలి, ఇవన్నీ కూడా ఇవన్నీ కూడా వాడికి వివరంగా మనం ఎక్స్ప్లెయిన్ చేయాలండి. అలాగే ఇంట్లాగా ఉండదండి. ఇంటి రాజ్యాంగం వేరు, హాస్టల్ రాజ్యాంగం వేరు. హాస్టల్లో కొన్ని రూల్స్ ఉంటాయి, కొన్ని సెట్ ఆఫ్ గైడ్ లైన్స్ ఉంటాయి. అవేంటి అనేది కూడా వీడికి డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేయాల్సి ఉంటుంది. అలాగే అకాడమిక్ ఎక్స్పెక్టేషన్స్ కూడా ఉంటాయి. హాస్టల్లో వార్డెన్స్ ఉంటారు, వాళ్ళు చదివిస్తూ ఉంటారు. మరి ఇంత ఖర్చు పెట్టి ఎంత కష్టపడి హాస్టల్లో ఉన్నప్పుడు అకాడమిక్గా ముందుండాలి కదా. ఏ రోజుకు ఆ రోజు స్కూల్లో నేర్చుకున్న, క్లాస్ రూమ్లో నేర్చుకున్న పాఠాలకు సంబంధించిన డౌట్స్ ఇక్కడ క్లియర్ చేసే అవకాశం ఉంది, హోంవర్క్స్ చేయించే అవకాశం ఉంది. కాబట్టి అకాడమిక్గా కూడా ఇట్లా ఉంటుంది వాతావరణం, దీనికి నువ్వు సిద్ధపడాలి అని చెప్పి పిల్లాడితో డిస్కస్ చేయండి. ఆ తర్వాత ముఖ్యంగా కమ్యూనికేషన్ అండి, ఇది చాలా ముఖ్యమైన విషయం. ఏం పర్వాలేదు నాన్న, నీకు కమ్యూనికేషన్ ఫెసిలిటీ ఉంటుంది, హాస్టల్లో ఒక కాయిన్ బాక్స్తో ఫోన్ ఉంటుంది, లేకపోతే వార్డెన్ ఫోన్ ఉంటుంది, మేము ఎప్పుడు కాంటాక్ట్లోనే ఉంటాం, డైలీ ఫోన్ చేయొచ్చు, రెండు రోజులకు ఒకసారి చేయొచ్చు, లేకపోతే మేము వారం వారం వస్తాం, వచ్చేటప్పుడు ఇదిగో ఇవి తీసుకొస్తాం, అమ్మ వస్తుంది, నాన్న వస్తాడు, ఆ రూట్లో వెళ్ళే వాళ్ళు వస్తారు, ఫ్రెండ్స్ ఉంటారు, ఇట్లా ఉంటాయి కదా. ఇవన్నీ కూడా వాడికి చెప్పాలి. కమ్యూనికేషన్ పూర్తిగా కట్ అయిపోతుందేమో, నన్ను కావాలని బలవంతంగా బయటికి పంపించేస్తున్నారేమో, గెంటేస్తున్నారేమో అనే ఫీలింగ్ మాత్రం పిల్లల్లో రానివ్వద్దు. ఆ తర్వాత సేఫ్టీ అండ్ సపోర్ట్. హాస్టల్లో భయపడతారండి <coughs> జనరల్గా, పక్క పిల్లలు ఎలా ఉంటారో, ఇంకా ఏమైపోతుందో, ఇలాంటి భయం ఉంటుంది, సేఫ్టీ ఉంటుందో ఉందో అని పిల్లల్లో కూడా. ముందు మనం భరోసా కలిగించుకుని, అంటే అన్నీ విజిట్ చేసి అన్నీ చెక్ చేసుకున్న తర్వాత మంచి సేఫ్టీ ఉంటుంది, మంచి సపోర్ట్ ఉంటుంది, ఇబ్బంది ఏమీ లేదు అని వాళ్ళకి చెప్పగలగాలి. అన్నిటికంటే ముఖ్యంగా వాళ్ళని సైకలాజికల్గా ప్రిపేర్ చేయాల్సి ఉంటుందండి. సైకలాజికల్గా ప్రిపేర్ చేసే టైంలో కొన్ని విషయాలు పిల్లలతో డిస్కస్ చేస్తే బాగుంటుంది. నెంబర్ వన్ వచ్చి ఇందాక చెప్పుకున్నాం కదండి, ఇండిపెండెన్స్. ఇండిపెండెన్స్ అంటే నీకు నీ స్వతంత్రత ఉంటుంది, చక్కగా నీ పనులన్నీ నువ్వు చేసుకోవచ్చు, నీ దగ్గర ఇంత పాకెట్ మనీ ఉంటుంది, ఖర్చు పెట్టుకోవచ్చు, నీ ఫ్రెండ్స్ నువ్వు ఇలాగా సెలెక్ట్ చేసుకోవచ్చు, ఇలాంటివన్నీ కూడా వాడికి చెప్పొచ్చు. ఆ తర్వాత సెల్ఫ్ కేర్. ఈరోజు ఇంజనీరింగ్ అయిపోయిన పిల్లలకు కూడా సెల్ఫ్ కేర్ అనే ఇంజనీరింగ్ ఏంటంటే నలభై యాభై సంవత్సరాలు వచ్చినా కూడా సెల్ఫ్ కేర్ లేదు చాలామందికి. ఏది పళ్ళు తోముకోవడం దగ్గర నుంచి పొట్ట ఖాళీ చేసుకోవడం దగ్గర నుంచి ఇవన్నీ కూడా సెల్ఫ్ కేర్లోకి వస్తాయండి. ఈ సెల్ఫ్ కేర్ అనేది అలవాటు చేయాలి ఇప్పటి నుంచే. అంటే హాస్టల్కి పంపిస్తున్నాం అనే ముందు నుంచి అలవాటు చేయాలి. ఒకవేళ పిల్లాడిని పంపించేసినా కానీ ఈ విషయాలన్నీ వాళ్ళకు ఉపయోగపడతాయండి, వాళ్ళకి షేర్ చేయండి.
తర్వాత వచ్చి ఎమోషనల్గా ప్రిపరేషన్ ఉంటుందండి. ఎమోషనల్ ప్రిపరేషన్ చాలా చాలా ఇంపార్టెంట్ అండి. ఇందాక చెప్పుకున్నాం కదా, ఎప్పుడు వాడితో అంటే అలవాటు అయ్యే వరకు కొన్నాళ్ళ పాటు కనెక్ట్ అయి ఉండటం మంచిది. కాస్త తర్వాత తర్వాత లేటుగా వెళ్ళినా పర్వాలేదు, మొదట్లో ఫ్రీక్వెన్సీ ఎక్కువ ఉండాలండి. అంటే ఎక్కువగా విజిట్ చేయడం, వాడితో మాట్లాడడం ఇలాంటివి కాస్త మంచిగా ఉంటాయి అన్నట్టు. అలాగే ఎంకరేజ్ చేయాలి, వాడు ఇండిపెండెంట్గా ఉంటున్నందుకు, వాడు పనులన్నీ వాడు చేసుకుంటున్నందుకు, అబ్బా నువ్వు భలే బాగుపడుతున్నావురా, నువ్వు పైకి వస్తున్నావురా, నాకు చాలా గర్వంగా ఉందిరా, ఇట్లాంటివి చెప్పడంలో తప్పేమీ లేదు. అలాగే సోషల్ స్కిల్స్ అండి. ఈ సోషల్ స్కిల్స్ చాలా చాలా ఇంపార్టెంట్. ఇవన్నీ ముందే డిస్కస్ చేయాల్సి ఉంటుంది. పక్క వాళ్ళతో ఎలా ఇంటరాక్ట్ అవ్వాలి అంటే, వీడికి స్కూల్లో ఫ్రెండ్స్ లేరని ఇంట్లో లేరని కాదు, హాస్టల్లో ఉండటం వేరు. ఒకే బెడ్ మీద ఉంటారు, ఒకే కంచంలో తింటూ ఉంటారు కదా. ఇక్కడ ఈ సోషల్ స్కిల్స్ అలవాటు చేయాలి. ఇంటరాక్ట్ ఎలా అవ్వాలి, పిల్లలతో ఎలా ఉండాలి, ఇలాంటివన్నీ కూడా వీడికి చేయాలి. అలాగే చిన్న చిన్న సమస్యలు వస్తూ ఉంటాయండి, చాలా వస్తాయి హాస్టల్లో. టూత్ బ్రష్, పేస్ట్ దగ్గర నుంచి ఈవినింగ్ బాత్రూమ్ వరకు కూడా చాలా కాన్ఫ్లిక్ట్స్ ఉంటాయి. ఈ కాన్ఫ్లిక్ట్ రిజల్యూషన్ కూడా నేర్పాలి. అంటే సర్దుకుపోవడం ఎలా, పక్క వాళ్ళని కన్విన్స్ చేసుకోవడం ఎలా, మనల్ని మనం కన్విన్స్ చేసుకోవడం ఎలా, ఇలాంటివన్నీ కూడా వాడికి జాగ్రత్తగా అంటే ప్రాక్టికల్ ఎక్స్పీరియన్స్లో ఇంటి దగ్గరే నేర్పడం చాలా చాలా మంచిదండి. ఇక ఏ ఏ ఇష్యూస్ మీద ఫోకస్ చేయాలి హాస్టల్కి పంపుదాం అనుకున్నప్పుడు కొన్ని ఇష్యూస్ మీద మనమైతే ఫోకస్ చేయాలి ఉంటుందండి. అకాడమిక్ సపోర్ట్, అకాడమిక్ సపోర్ట్ ఎలా ఉంది అక్కడ అనేది చూడండి, చెక్ చేయండి. అంటే ఎంతసేపు హాస్టల్కి పంపేస్తున్నామని కాకుండా అక్కడ క్లాసులు ఎలా జరుగుతున్నాయితో పాటు హాస్టల్లో వాతావరణం, హాస్టల్లో అకాడమిక్ వాతావరణం. ఎంతసేపు తిండి పెట్టేసి ఏదో బెడ్ ఇచ్చేస్తే సరిపోదు కదండి. అక్కడ కౌన్సిలర్స్ ఉండాలి, ట్యూటర్స్ ఉండాలి, అందరూ. ఎమోషనల్ అండ్ మెంటల్ హెల్త్ను కూడా మనం చెక్ చేసుకోవాల్సి ఉంటుంది. అంటే పిల్లవాడు కాస్త కౌన్సిలర్స్ అందుబాటులో ఉన్నారా, ఏదైనా ఇబ్బందులు వస్తే వాళ్ళు పరిష్కరిస్తారా, ప్రేమగా పిల్లవాడితో మాట్లాడతారా. చిన్న చిన్న సమస్యలు ఉంటాయి కదండి, అవి పరిష్కరించడానికి పెద్ద పెద్ద స్కూళ్ళు కాలేజీల్లో కౌన్సిలర్స్ ఉండాలండి. ఇంట్లో అంటే బామ్మ తాత అమ్మ నాన్న ఉంటారు, కానీ అక్కడ ఎవరో ఒకళ్ళు ఉండాలి కదా సపోర్ట్ ఇచ్చేవాళ్ళు. అలాంటి వాళ్ళు ఉన్నారా లేదా అనేది చూడండి. అట్ the same time అదే హాస్టల్లో ఫిజికల్ హెల్త్కి ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేదా అనేది చూడండి. ఎందుకంటే ఈరోజు హాస్టల్కి వెళ్ళాడంటే పిల్లాడికి దగ్గో రంపో లేకపోతే గజ్జో తామరో ఇవి కామన్ అయిపోతాయి హాస్టల్ పిల్లల్లో. అక్కడ ఏ జాగ్రత్తలు తీసుకుంటున్నారు అంటే మంచి వెంటిలేషన్ దగ్గర నుంచి వీళ్ళకి వేసే లాండ్రీ దగ్గర నుంచి ఇవన్నీ కూడా జాగ్రత్తలు తీసుకోవాలండి. కాస్త కోస్తో గేమ్స్ అవి ఆడిస్తున్నారా లేదా, ఫుడ్ విషయంలో కూడా I mean diet, మంచి డైట్, మంచి డైట్ అంటే సమీకృత ఆహారం, చికెన్లు మటన్లు అని కాదు, అవన్నీ ప్రిఫరెన్స్ ఇస్తున్నారా లేదా, ఇవన్నీ కూడా చెక్ చేసుకోండి. లేకపోతే తప్పేమీ లేదు, హాస్టల్ మార్చండి, లేదు అదే హాస్టల్లో వేయాలి అనుకుంటే అక్కడే వేయండి. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే ఇక్కడ కామెంట్స్లో మెన్షన్ చేయండి. మిగిలిన విషయాలు కూడా డీటెయిల్డ్గా డిస్కస్ చేసుకుందాం. ఎందుకంటే నాకు కూడా ఈ అనుభవాలన్నీ ఉన్నాయండి. మేము కూడా ఇవన్నీ ప్రిపేర్ అయ్యి జాయిన్ చేసి కాస్త సక్సెస్ అయిన వాళ్ళమే కాబట్టి మీకు చెప్పగలుగుతున్నాము. అలాగే ఈ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ కూడా ఇంపార్టెంట్ అండి. ఫిజికల్ హెల్త్తో పాటు అంతసేపు చదువే కాకుండా హాస్టల్ వాతావరణంలో చక్కగా వంద రెండు వందల మంది పిల్లలు కూడా ఉంటారండి. వీళ్ళందరికీ ఎక్స్ట్రా కరిక్యులర్ యాక్టివిటీస్ అంటే మీకు తెలిసిందే కదా, మన పిల్లలందరికీ హాబీస్ ఉంటాయి. వాళ్ళ హాబీస్కి కూడా కాస్త కోస్తో టైం ఇవ్వాల్సి ఉంటుంది. ఇవ్వకపోతే ఇవ్వమని చెప్పి అడగండి, ఏం పర్వాలేదు, తప్పేమీ లేదు. ఎందుకంటే పిల్లవాడికి ఎంతసేపు చదువు ఒక్కటే పరమార్థం కాదండి, చదువుతో పాటు అన్నీ ఉండాలి. కేవలం చదువుకున్నవాడు, బాగా చదివిన వాళ్ళు గుమస్తాలు అవుతారు. అన్ని యాక్టివిటీస్ ఉంటే సీఈఓ అవుతారు. సో చాయిస్ మందే. పర్ ఫైనల్గా వచ్చి సేఫ్టీ అండ్ సెక్యూరిటీ అండి. ఇక్కడ సేఫ్టీ సెక్యూరిటీ అంటే ప్రత్యేకంగా హాస్టల్స్ అన్నీ ఖచ్చితంగా జైలు గోడలాగే ఉంటాయి, ఎటు వెళ్ళనివ్వరు పిల్లల్ని. ఈ సేఫ్టీయే కాకుండా పిల్లవాడి హెల్త్ ఇష్యూస్ వగేరా వస్తున్నప్పుడు అక్కడ ఏమైనా మెడికల్ ఫెసిలిటీ ఉందా? మెడికల్ ఫెసిలిటీ అంటే ఏదో ఒక మెడికల్ షాప్ పెట్టేస్తే కాదండి, కాస్త క్వాలిఫైడ్ డాక్టర్ ఉన్నాడా, వాళ్ళు వీళ్ళని చూస్తున్నారా, పట్టించుకుంటున్నారా, ఇలాంటివి కూడా చూడండి. సో ఇప్పుడు చెప్పుకున్న పాయింట్స్ అన్నీ కూడా హాస్టల్లో పిల్లవాడిని జాయిన్ చేయాలి అనుకునేటప్పుడు మీకు ఉపయోగపడతాయండి. తల్లిదండ్రులుగా మనం చేయాల్సినవి కొన్ని ఉన్నాయి, మనం ప్రిపేర్ అవ్వాల్సినవి కొన్ని ఉన్నాయి. మెంటల్గా అంటే వాడికి ఏదో పనిష్మెంట్ ఇస్తున్నాము, వాడికి ఏదో శిక్ష ఇస్తున్నాము కాబట్టే, వాడు చదవట్లేదు కాబట్టే, ఇంట్లో టైం వేస్ట్ వేస్ట్ చేస్తున్నాడు కాబట్టి అక్కడ పంపిస్తున్నాం అనేదానికంటే వాడి కెరీర్ కోసం, వాడి భవిష్యత్తు కోసం, ముఖ్యంగా ఫారిన్ కంట్రీస్లోనూ అడ్వాన్స్డ్ సొసైటీస్లోనూ ఈ రకమైన విధానం ఉంది అని చెప్పుకోవడం. కొన్నాళ్లే కదా, ఈ సంవత్సరం, ఈ రెండు సంవత్సరాలు, ఈ మూడు సంవత్సరాల తర్వాత మళ్ళీ మేమే ఉంటాం నీతో, నువ్వే మాతో ఉంటావు అనేలా చెప్పుకుంటూ వాణ్ణి అంటే మన సైడ్ నుంచి మనం జాగ్రత్తలు తీసుకుంటూ వాణ్ణి కూడా సైకలాజికల్గా ప్రిపేర్ చేస్తూ, ఒకవేళ హాస్టల్లో పంపడానికి ఇంకా టైం ఉంటే, ఈ పదిహేను రోజులు నెల రోజులు టైం ఉంటే ఇంట్లో ముందు ఆ అలవాట్లన్నీ హాస్టల్లో ఏదైతే సొంత పనులు చేసుకోవాలో, ఉదయం లేచినప్పుడు పక్క బట్టలు సర్దుకోవడం దగ్గర నుంచి రాత్రి పడుకునే వరకు అవన్నీ కూడా వాడు చేసుకునేలాగా హాస్టల్ టైప్ ఆఫ్ వాతావరణాన్ని ఇంట్లో కాస్త క్రియేట్ చేస్తే పిల్లవాడు కాస్త సేఫ్గా హాస్టల్కి వెళ్తాడు. మనం ఏదైతే ఎక్స్పెక్ట్ చేస్తున్నామో ముఖ్యంగా కెరీర్లో గ్రోత్ కదండి, కెరీర్ బోత్ పర్సనాలిటీ గ్రోత్ రెండు చూడాలి. సో వాడికి ఇండిపెండెన్సీ ఇస్తూ, వాడిని చదువుకోవడానికి వాడికి అవకాశాలు ఇస్తూ, బోల్డంత డబ్బు పెడతాము, లక్షలు లక్షలు ఖర్చు పెడతాం కదా, ఆ డబ్బు వృధా అవ్వకుండా చేసే అవకాశం ఉంటుంది. ఈ ఎపిసోడ్లో ఈ విషయాలు మీకు నచ్చితే కామెంట్లో చెప్పండి, ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. జస్ట్ ఒకటి రెండు లైక్లు వేసుకుంటే ఇంకో నలుగురికి ఇన్స్టా వాడే పంపిస్తాడు. సో ఇంకో మంచి విషయంతో మళ్ళీ కలుసుకుందాం. Thank you.